నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు రాష్ట్రంలో అధికారంలోకి టీడీపీని సీఎంగా చంద్రబాబును చేసినప్పుడే ఎన్టీఆర్కు మనం ఘనమైన నివాళులు అర్పించినట్టు బీవీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం వారి ఆత్మగౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా వ్యాపింపజేసిన మహానుభావుడు, ఆంధ్రుల ఆరాధ్య దైవం, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతిని ఎమ్మిగనూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు బివి జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు పాల్గొని ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక సోమప్ప సర్కిల్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదిక నందు ఏర్పాటు చేసిన నందమూరి తారక రామారావు గారి చిత్రపటానికి టీడీపీ శ్రేణులతో కలిసి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం మండల తహసీల్దార్ కార్యాలయ ఆవరణంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం ప్రారంభించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ టీడీపీ పార్టీ స్థాపించిన అతి కొద్ది రోజులకే పేదవానికి కూడు గూడు గుడ్డు అనే నినాదంతో అధికారం చేజిక్కించుకొని 2 రూపాయలకి కిలో బియ్యం, పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి మండల వ్యవస్థను స్థాపించి ప్రజలకు సుపరిపాలన అందజేసినటువంటి వివిధ బృహత్కర కార్యక్రమాల గురించి ఎన్టీఆర్ గారితో తన తండ్రి మాజీ మంత్రి కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారి ఉన్న అవినాభావ సంబంధం గురించి ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. టీడీపీ ప్రతిపక్ష హోదాలో గౌరవ శాసనసభలో సమావేశంలో మాట్లాడుతున్న సమయంలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడును, వారి కుటుంబ సభ్యులను తీవ్రంగా అవమానించిన సైకో జగన్తో చంద్రబాబు నాయుడు మళ్ళీ గెలిచి ముఖ్యమంత్రిగా గెలిచినప్పుడే సభలో అడుగు పెడతానని చేసిన శపథంకు మనమందరం అదే శపథంకు కట్టుబడి ఉండాలని, కష్టపడి పనిచేసి రాష్ట్రంలో టీడీపీని అధికారంలోకి తీసుకువచ్చి సీఎంగా నారా చంద్రబాబు నాయుడు గారిని, ఎమ్మిగనూరులో బివి జయనాగేశ్వరరెడ్డి గారిని గెలిపించి పసుపు జెండాలను రెపరెపలాడింపజేసేందుకు మనం కూడా శపథం చేయాలని పిలుపునిచ్చారు. చివరగా సైకో పోవాలి, సైకిల్ రావాలి అనే నినాదంతో హోరెత్తించారు.
రామారావు గారు ఈరోజు 28 సంవత్సరాలు అయింది ఆయన మన మధ్య లేకపోయి. సాన్నిహిత్యం ఏర్పడిన మొదటి రోజు నుంచి ఆఖరికి ఆయన స్వర్గస్థులయ్యే చివరి రోజు, మరణించే రోజు కూడా ప్రతి దినము కూడా ఆయనతో భోంచేసి, అన్ని సంవత్సరాలు రాత్రి చివరి భోజనం కూడా ఆయనతో చేసి వచ్చిన తర్వాత ఆయన మరణించారనే వార్త తెలుసుకున్నటువంటి వ్యక్తిగా నా తండ్రి గారు వారితో ప్రతి నిత్యం ప్రతిరోజు కూడా ఏ ఒక్కరోజు నేను చెప్పిన విధంగా మా కుటుంబంతో ఏ రాత్రి కూడా ఎప్పుడు కూడా భోంచేయనటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావుతో అంత సన్నిహితంగా ఉండే వ్యక్తిగా నా తండ్రి గారు ఉన్నారంటే మేమంతా అదృష్టంగా భావిస్తాం. మహానుభావుడు ఈ రోజు మీ వరకు కూడా మనందరికి కూడా ఒక రాజకీయ వేదికను కల్పించి, ఒక రాజకీయ భిక్షను పెట్టి ఎంతో మంది కొత్తగా వచ్చేటువంటి ఆ రోజుల్లో ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, ఆడపడుచులకు ఆస్తుల హక్కులు కల్పించి, రాయలసీమ ప్రాంత రైతులకు తెలుగు గంగ నీటిని రుచి చూపించి, అదేవిధంగా ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా తనదైన ముద్రని వేసుకొని ఈ రోజుకు కూడా భౌతికంగా వారు మన మధ్యలో లేకపోయినా ప్రతి ఒక్కరి గుండెల్లో, తెలుగువారి గుండెల్లో ఈ రోజు కూడా సజీవంగా కళ్ళు మూసుకుంటే కనిపించేటువంటి రూపం నందమూరి తారక రామారావు గారి రూపం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. వారు ఆ రోజు ఏ ఆదర్శాలు, ఏ ఒక్క ఆలోచనతో తెలుగుదేశం పార్టీ పెట్టారో ఆ ఆదర్శాలని తూచా తప్పకుండా అదే రామరాజ్యాన్ని కొనసాగిస్తూ మన నారా చంద్రబాబు నాయుడు గారు మన నాయకత్వంలో తెలుగుదేశం పార్టీని, నారా లోకేష్ బాబు గారు ఈరోజు వాళ్ళు ఈ యొక్క తెలుగుదేశం పార్టీని కానీ మన పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు గతంలో ఉన్నటువంటి మహానాడు ఆయన పుట్టినరోజు దగ్గర నుంచి ఆయన వర్ధంతి వరకు కూడా ఈ కార్యక్రమాలన్నీ కొనసాగిస్తూ వారిని ఆదర్శంగా తీసుకొని మనందరం కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనం నడవడం జరుగుతూ ఉంది. విషయాలు ఆలోచించుకోవాలా. ఈరోజు వారు మరణించిన రోజు ఎంతో బాధాకరమైన రోజు మనందరికి కూడా. ఇది సంతోష సమయం కాదు. ఎందుకంటే ఆ మహానుభావుణ్ణి పోగొట్టుకున్న తర్వాత మొదటిసారి నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు మా తండ్రి గారికి ఫోన్ వస్తే, రాత్రి దాదాపుగా 1:30-2 ప్రాంతంలో ఫోన్ వస్తే, ఎన్టీ రామారావు గారు లేరు, వారు మరణించారనే వార్తను మా తండ్రి విన్న తర్వాత మేము, మా తండ్రి గారు, మా కుటుంబం దాదాపుగా ఒక సంవత్సరం రోజులు మాకు టైం పట్టింది. ఎందుకంటే మనుషులు కావడానికి. ఎందుకంటే ఇన్ని రకాలుగా దగ్గరగా ఉన్న వ్యక్తి మా తండ్రి గారు బివి మోహన్ రెడ్డి గారు. ప్రతి క్షణం కూడా ఆయనతో నడిచినటువంటి వ్యక్తి ఉన్నట్టుండి ఆయన మరణించినాడు అంటే ఎంత బాధ పెట్టాడో, ఎంత ఇబ్బంది పెట్టాడో కళ్ళారా నేను చూశాను. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు మనందరం ఒకసారి గుర్తు చేసుకోవాలా. కుటుంబాలని అవమానం చేసి మాట్లాడి ఆ తల్లి భువనేశ్వరమ్మ గురించి, నందమూరి వంశం గురించి మీరు హేళన చేసి మాట్లాడి ప్రతిపక్ష పార్టీని మనల్ని అవమానం చేసే విధంగా ఎన్ని రకాలుగా అవమానాలు చేసినటువంటి ఒక నీచ సంస్కృతిని తెచ్చినటువంటి ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాలకు తూట్లు పొడవడమే కాకుండా కుటుంబ పరంగా మనకందరికీ దేవుడైనటువంటి నందమూరి తారక రామారావు గారి కుటుంబం గురించి, మనందరికీ దేవుడుగా భావించి మన అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, వారి కుటుంబం గురించి కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, అదే శాసనసభ, ఇది కౌరవ సభ, ఈ సభలో నేను ఉండను, నేను మళ్ళీ కాలు పెట్టేది రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాలు పెడతానని శపథం చేసి వచ్చినటువంటి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు నందమూరి తారక రామారావు స్ఫూర్తితో ఎన్నో రకాలుగా ప్రపంచ దేశాల్లో తెలుగువాడి యొక్క గౌరవాన్ని చాటిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే, దేశ స్థాయిలో అదే రకంగా ప్రపంచంలో ఎక్కడ తెలుగువాడున్నా తెలుగువాడంటే నందమూరి తారక రామారావు గారి ద్వారా వచ్చిన గుర్తింపుతో, అదే స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు ఒక శపథం చేసి రావడం జరిగింది. అంటే మనందరం శపథం చేసినట్టు నీ గ్రామంలో, మీ వార్డులో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు, నందమూరి తారక రామారావు గారి అభిమానులకు, నందమూరి వంశ వీరాభిమానులకు ఏదైతే ఈరోజు ఈ వైసీపీ పార్టీ చేసినటువంటి ఒక దౌర్జన్యకరమైనటువంటి పాలన, ఇష్టం వచ్చినట్లు మాట్లాడి నాలుక నరము లేనిదనే విధంగా నోటికొచ్చినట్లు మాట్లాడినటువంటి వ్యక్తులను గుర్తు పెట్టుకోవాలా. రేపు 3 నెలలలో ఈరోజు ఏదైనా మనం పౌరుషం చూపించాలన్నా, పరుషంగా మనం చేయాలన్నా, కసిగా చేయాలన్నా కత్తులు పట్టుకొని ఎదుటి వ్యక్తుల మీద దాడులు చేయమని కాదు. మనకున్న ప్రజాస్వామ్యంలో ఈరోజు మనము చేయాల్సింది ఏమిరా అంటే ఈ రాక్షస రాజ్యం, ఈ విధ్వంసం, ఈ దౌర్జన్యం, ఈ నందమూరి తారక రామారావు గారు కావచ్చు, లోకేష్ బాబు కావచ్చు, నారా భువనేశ్వరమ్మ గారు కావచ్చు, నందమూరి బాలయ్య గారు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కుటుంబాన్ని అవమానపరిచినటువంటి ఈ పార్టీకి ఈ సంవత్సరం మనం నిజమైన ఘన నివాళి నందమూరి తారక రామారావు గారు ఇవ్వాలి అంటే నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా శాసనసభలో చూసుకోవాలా. ఈ రాష్ట్రంలోనే కాదు, ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే కాదు, ప్రతి చోట తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించి 28 సంవత్సరాలు, మళ్ళా రేపు 29వ సంవత్సరం మన ఘన నివాళి అర్పించుకునేటువంటి సమయంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తెచ్చుకొని తీరేటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి సభ ద్వారా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.